ఆ, ఏయ్, ఏయ్. తిరగండి, తిరగండి, తిరగండి. వెనక్కి వెనక్కి.
మాయా మాయా మైకం కమ్మిందా. ఓ ఇదేమిటమ్మా మాయా మాయా. స్వచ్ఛ సైనికులార సలాములేకు, స్వచ్ఛ సైనికులార సలా.
ఎప్పుడు వస్తుందని ఇంకా చాలా పేర్లు రావాలి. పూర్తయిన తర్వాత వచ్చే భోగికి పూర్తి చేస్తాడు. ఇది నిజంగా ఎంత ఎంత సరదా అండి ఇది. రోజు పొద్దున్నే పని చేసుకోవడం అనేది ఎంత సరదా అయినా. ఐకమత్యం, అందులో ఒక బ్రహ్మాండమైన మెసేజ్ ఉంది. ఐకమత్యం పోగొట్టుకోకూడదు. ఇది మధ్య మధ్యలో ఎవరైనా కొద్దిగా ఏదైనా మాట తూలినా లేకపోతే కాస్త అరిచినా గానీ చెప్పాక మంత్రం మనకి కావుటేసుకోవడం, ఎవరి కాళ్ళు కావుటేసుకోవడం అంతే. మూడు వేల రోజు గుర్తొస్తాను బాగా నాకు. కాకి మాధవరావు గారు ఇక్కడే ఆయన భోగి పళ్ళు పోసాం. ఆ, భా- భారత్ గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాం? ఇది నాలుగో సంవత్సరం. అదే ఆ, రెండేళ్ళు అయింది ఆయన పోసి. కాకి మాధవరావు వచ్చి మూడు మూడు వేల రోజు రెండేళ్ళు అయింది. లాస్ట్ ఇయర్, మళ్ళీ ఈ ఇయర్. అంత ముందు సంవత్సరం నాకు గుర్తు రావట్లేదు బాగా. చాలా చాలా సంతోషం అండి, చాలా బాగా జరిగింది. ఆ, భారతి గారు thank you very much. Suresh ఎక్కడో సురేష్, భారతి గారి కోడలు, మనవాళ్ళు అందరూ చాలా సంతోషం. మనకి టిఫిన్ ప్లేట్లు అవన్నీ, గ్లాసులు అవన్నీ సురేషే ఏ, పంపించాడు. మనకు కావాలంటే యాక్చువల్గా భోగికి ఇద్దాం అనుకుంటే మాకు ముందే తొందరపడి అడిగాం, మీకు కావాలి. వెరీ గుడ్, చేద్దు కానీ. సో అందరూ వచ్చి ఎంజాయ్ చేసినందుకు చాలా సంతోషం. ఆ, అట్లాగే తప్పకుండా.